హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members, ఈరోజు మనం naa hrudayamaa neevekkada Part 2లోకి వచ్చేసాము. Daksha సత్యకి పార్టీ ఇస్తాను అని చెప్పేసి చెప్పిద్ది. అందుకు satya, లేదు లేదు, నా బర్త్డే కదా, ఏదైనా నేను ఇస్తాను, అయితే కాస్ట్లీ దానిలో ఇవ్వను, ఏదైనా మీడియం రేంజ్లో చూస్ చేసుకో అంది satya. అందుకు daksha లోపల నవ్వుకుంటూ పైకి మాత్రం అదేమొద్దు, నేను ఆల్రెడీ అరేంజ్మెంట్ చేసేసాను, పద పద అంటూ తనని రాయల్ బ్లూ మౌంటైన్ వద్దకి తీసుకెళ్తుంది. అది చూసి satya ఎందుకే ఇక్కడ అని అంటుంది. లేదక్క, నీకు సర్ప్రైజ్ ఉంది అంటూ రూమ్ నెంబర్ 303కి తీసుకెళ్ళి అక్కడ ఆమెకి కళ్ళు మూసిద్ది. అక్క కళ్ళు మూసుకో అని అంటూ తన చేతిని satya కళ్ళకి అడ్డం పెట్టిద్ది. ఇక ఆ రూమ్ డోర్స్ తెరిచి చటటాయ్ అంటూ satya కళ్ళ మీద ఉన్న తన చేతులు తీసేసిద్ది. satya ఎదురుగా ఉన్న ప్రేమ్ని, ఆ prem చేతిలో ఉన్న కేక్ని చూస్తుంది. ఆ రూమ్లో అతన్ని ఆమె ఎక్స్పెక్ట్ చేయదు. అసలుకి అతను అక్కడ ఉంటాడని కూడా satya ఊహించలేదు. ఆ రూమ్ అంతా అందంగా డెకరేట్ చేసి ఉంది. అది చూసిన satya, prem నువ్వేంటి ఇక్కడ అంటూ హ్యాపీగా ఫీల్ అవుతూనే, అయినా సరే నీతో నేను మాట్లాడను అని అంది. ఏం, ఎందుకు satya అన్నాడు prem. మరి మార్నింగ్ నుండి ఒక్క విష్ కూడా చేయలేదు, నేను నీ కాల్ కోసం ఎంత వెయిట్ చేశానో తెలుసా? పోనీ నువ్వు చెయ్యట్లేదులే, బిజీ ఉన్నావేమో అని నేనే కాల్ చేస్తే కట్ చేశావు అని అంది satya అలిగినట్టుగా ఫేస్ పెడుతూ. అందుకు prem జవాబు చెప్పేలోపు daksha, అయ్యో అక్క, అసలు prem మార్నింగ్ నుండి ఇక్కడే ఉండి ఈ రూమ్ అంతా అందంగా డెకరేట్ చేసి నీకు సర్ప్రైజ్ ప్లాన్ చేశాడక్క అని అంది. వెంటనే prem, అవును బుజ్జి, మీ చెల్లెలు కూడా బావా మా అక్కకి మంచి సర్ప్రైజ్ ఇవ్వాలి అని అనుకుంటున్నా అంది. సో మా ఇద్దరి ఇంటెన్షన్ ఒక్కటే కదా అని నేను ఇలా ప్లాన్ చేశాను. తను నిన్ను తీసుకొచ్చే వరకు నీకు కాల్స్ చేయొద్దు, కాల్స్ లిఫ్ట్ చేయొద్దు అని అంది. ఎందుకంటే మా అక్కంటే నీకు చాలా ప్రేమ, సో మా అక్కకి నువ్వు మొత్తం చెప్పేస్తే ఇంకా తనకి సర్ప్రైజ్ ఇచ్చేదానికి ఏముంటుంది? సో నీకు అక్క మీద నిజంగా ప్రేమ ఉంటే ఈ ఒక్కరోజు నా మాట విను అని అంది. మరి నీ మీద నాకు నిజమైన ప్రేమ కదరా బంగారం, అందుకే అంటూ satya చేతులు పట్టుకున్నాడు. satya సిగ్గుతో సరే సరే అని చేతులు వెనక్కి తీసుకుంది. అప్పుడు నీకోసం సర్ప్రైజ్ అంటూ ఒక గిఫ్ట్ బాక్స్ తెచ్చి ఇచ్చాడు prem. ఏమిటిది prem అని ఆ బాక్స్ ఓపెన్ చేసింది. అందులో శారీ ఉంది. గోల్డ్ కలర్ శారీకి మెరూన్ రెడ్ కలర్ అంచుతో అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్తో చూడముచ్చటగా ఉంది. అది చూసి శారీ బాగుంది అని అంది. మరి కట్టుకో ఇప్పుడు అని అన్నాడు prem. ఇప్పుడా, దానికి బ్లౌజ్ లేదు, అయినా నా దగ్గర వేరే డ్రెస్ కూడా తెచ్చుకోలేదు అనేసి అంది. అందుకు daksha, అక్క గిఫ్ట్ మొత్తం ఓపెన్ చేయకుండా నీకెలా తెలుస్తుంది చెప్పు అంటూ బాక్స్లో మొత్తం తీ బయటికి అని అంది. అందులో శారీకి తగ్గట్టు డిజైన్ చేసిన స్టిచ్డ్ బ్లౌజ్ అండ్ పెట్టికోట్, దానికి తగ్గ మ్యాచింగ్ బ్యాంగిల్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. అవి చూసి ఇవన్నీ అని డౌట్గా ఇద్దరి వంక చూస్తూ అడిగింది. అందుకు daksha, చెప్పాం కదక్క, ఇద్దరం కలిసి నీకు సర్ప్రైజ్ ఇవ్వాలి అని అనుకున్నామని అంది. సరే సరే అని అంది satya. సరే మరి ఇంకెందుకు లేటు, రెడీ అయ్యిరా, మేమిద్దరం ఎదురు చూస్తూ ఉంటాం అని చెప్పి రూమ్ బయటికి వెళ్ళారు. satya వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి చక్కగా చీర కట్టుకొని రెడీ అయి అద్దంలో తనని తాను చూసుకొని ఉలిక్కిపడింది. ఇదేంటి కొత్త పెళ్లి కూతుర్లా అనిపిస్తున్నా అని అనుకుంది. అంతలో అక్క రెడీ అయ్యావా అంటూ డోర్ ఓపెన్ చేసింది daksha. హా అయ్యాను అంటూ ఇటు తిరిగింది satya. daksha వెనుకనే వచ్చిన prem సత్యని చూసి, వావ్ ఎంత బాగున్నావు, అచ్చం పెళ్లి కూతుర్లా ఉన్నావు. ఈరోజు నీ బర్త్డే కాకుండా మన పెళ్ళైన రోజైతే ఎంత బాగుండు. బట్ ఏం చేస్తాం, నేను ఇంకా బిజినెస్లో నిలదొక్కుకోలేదు, లేదంటే ఈరోజే మన ఫస్ట్ నైట్ అయిపోయేది అన్నాడు సత్యని తినేసేలా చూస్తూ. అందుకు satya, prem ఏం మాటలు అవి, చిన్నపిల్ల ముందు నువ్వు ఇలా మాట్లాడితే నేను డ్రెస్ చేంజ్ చేసేసుకుంటా అని అంది. ఆ మాటకి daksha అండ్ prem కంగారుగా, వద్దు ఇలానే ఉండు, చాలా బాగున్నావు, ఇలానే ఉండు అన్నారు. అందుకు ఇద్దరి వంక అయోమయంగా చూసింది satya. daksha వెంటనే, అక్కారా కేక్ కట్ చేద్దు అని అంది. సరే అని satya కేక్ కట్ చేసి వాళ్ళిద్దరికీ తినిపించింది. వాళ్ళిద్దరూ తనకి తినిపించారు. సత్యకి ఇది చాలా సంతోషమైన రోజు, ఈ రోజుని ఎప్పటికీ మర్చిపోకూడదు అని అనుకుంది. నిజమే, ఇది ఎప్పటికీ గుర్తుండిపోయే రోజు అని, అది తన జీవితంలో మర్చిపోలేని రోజు అవుతుందని తనకి తెలియదు కదా ఆ క్షణాన. తర్వాత ఏం జరిగింది అంటే నెక్స్ట్ Part.